చందుర్తి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపండి రామస్వామి ఆధ్వర్యంలో బుధవారం ప్రజాపాల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు జాతీయ పథకాన్ని ఆవిష్కరించి సంబరాలు జరిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పది సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రాక్షస పాలనకు భిన్నగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఇరవై నెలలలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ దేశానికి రాష్ట్రాన్ని రోల్ మోడల్ గా నిలిపిందని ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు కాంగ్రెస్ ప్రజా పాలనలో అన్ని వర్గాల అభివృద్ధి చెందుతున్నాయని ప్రతి ఒక్కరి సంక్షేమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీడీసీ నాగం కుమార్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గుట్టే ప్రభాకర్ నాయకులు బొజ్జ మల్లేశం పులిస్ సత్యంగౌడ్ దారం రామచంద్రం దూది శ్రీనివాసరెడ్డి ఇందూరి మధు రి కృష్ణ యగోళం శ్రీనివాస్ బాణాల రవీంద్రెడ్డి జలపతి అజయ్ తత్తలు పాల్గొన్నారు ఈరోజు రాష్ట్రంలో ప్రజా పాలన దినోత్సవాన్ని సందర్భంలో చెన్నుర్తి మండల కేంద్రంలో చెన్నుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో ప్రజా పాలన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించి పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల నుంచి అదేవిధంగా వివిధ హోదాల్లో నాయకత్వం అందరూ కూడా ఈ యొక్క ప్రజాపాలన దినోత్సవంలో పాలు పంచుకొని ఈ వేడుకలను దిగ్విజయంగా చేసినందుకు వారందరికీ కూడా తెలుగు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఎదుర్కొన్న తర్వాత ఈ యొక్క తెలంగాణ జరుగుతున్నటువంటి తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రజా సంక్షేమ పథకాలు అదేవిధంగా అభివృద్ధి అన్ని జరుగుతున్నటువంటి క్రమంలో ఈరోజు గతంలో విమోచన దినోత్సవాన్ని నిర్వహించిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ యొక్క తెలంగాణ ప్రజాప్రభుత్వం అందరికీ సంక్షేమ పదాలు అందిస్తున్న సందర్భంలో ఈ యొక్క రాష్ట్రంలో రోజు ఈ వేడుకలు చెప్పడం నిజంగా శుభ సూచితం గమనించవలసిన అవసరం ఉంది కేంద్రంలో ఉన్నటువంటి వారు కావచ్చు రాష్ట్రంలో ఉన్నటువంటి వారు వారు కావచ్చు ఈ యొక్క రాష్ట్రం మన యొక్క ప్రభుత్వం ఏర్పడిన ఇరవై నెలల్లో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు చేసినప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను అందిస్తూ ముందుకు సాగుతున్న ఈ తరుణంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా అండగా నిలవాల్సిందిగా కోరుతూ ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాలు పాల్పంచుకున్నటువంటి వివిధ హోదాలో ఉన్న నాయకులందరూ కూడా మరోమారు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు రోజు చందూర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మరి వేడుకలు నిర్వహించడం జరిగింది ఒకసారి ఈ దినం యొక్క గొప్పతనాన్ని చరిత్రను మనం పరిశీలిస్తే మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా మన హైదరాబాద్ రాష్ట్రం అదేవిధంగా కర్ణాటక మహారాష్ట్రలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు నిజాం పరిపాలనలో ఉండడం వల్ల ఆ రోజు ఈ ప్రాంత ప్రజలు మరి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంత ప్రజలు మరి బ్రిటిష్ వారి బానిస సంఖ్యలు తెంచుకొని ఆనందాలు పంచుకున్నటువంటి సందర్భంలో మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు మాత్రం నిజాం పరిపాలనలో మధ్య ఒక బానిసత్వపు అవమానాన్ని ఎదుర్కొన్నటువంటి సందర్భంలో మరి అప్పుడు ఉన్నటువంటి భారత ప్రధానమంత్రి నెహ్రూ గారి నాయకత్వాన నెహ్రూ గారి యొక్క లో ఉన్నటువంటి మరి ముఖ్య హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి ఆపరేషన్ పోలో పేరిట మరి సైన్యాన్ని హైదరాబాద్లో దించినప్పుడు నిజాం నవాబు లొంగిపోయి రోజు అంటే ఆగస్టు పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన మరి భారత యూనియన్లో విలీనం అవడం దాన్ని అప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి విలీన దినోత్సవంగా జరుపుకున్నది మరి విలీనం జరగడం వల్ల మరి ప్రజలందరికీ కూడా స్వేచ్ఛాయుత వాతావరణం అదేవిధంగా వారి హక్కులకు భంగం కలగకుండా ఉన్నది అదేవిధంగా ఇప్పుడు రోజు ఈ మధ్యనే మనకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి మరి ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు అందించినప్పుడు ప్రజలకు వారి హక్కులకు ఎలాంటి భంగం లేనప్పుడు జరిగేటువంటి దినమే కాబట్టి దీన్ని మరి ప్రజా పాలన దినోత్సవంగా ప్రకటించి మరి ఘనంగా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు మరి ప్రజలకు అందడం ఆ ప్రజా పాలనకు నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో నాతో పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అదే అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామస్వామి గారు మరి మాజీ జెడ్పీటీసీ కుమార్ గారు మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా మరొకసారి ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్ష